హాయ్ అండి, hi, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీ అందరూ బాగుండాలనే కోరుకుంటున్నాను. ఈరోజు రెసిపీ వచ్చేసి bendakayapulusu అండి. ఇదేంటి bendakayapulusu మాకు తెలియదా మీరు చెప్తున్నారు అనుకోవద్దు. ఈ విధంగా యాజ్ it is try చేయండి. bendakayapulusu వచ్చేసి టేస్ట్ చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అందరం చేస్తామండి. కొంచెం ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చేస్తారు కదా, నేను వచ్చేసి ఈ విధంగా చేస్తాను. యాజ్ it is ఈ విధంగా ఒక్కసారి ట్రై చేయండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ముందు వచ్చేసి స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకోవాలి. కడాయి పెట్టుకున్న తరువాత హాఫ్ స్పూన్ మెంతులు, హాఫ్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. వేసుకున్న తరువాత ఈ విధంగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా మెంతులు జీలకర్ర ఫ్రై అయిన తరువాత ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఈ విధంగా ప్లేట్లోకి తీసుకొని చల్లార్చుకోవాలి. ఈ విధంగా చల్లార్చుకున్న తరువాత సేమ్ అదే కడాయిలో ఒక త్రీ స్పూన్స్ వచ్చేసి ఆయిల్ వేసుకోవాలి. ఈ విధంగా ఆయిల్ వేసుకున్న తరువాత అందులోకి వచ్చేసి హాఫ్ స్పూన్ ఆవాలు వేసుకోవాలి. హాఫ్ స్పూన్ వచ్చేసి జీలకర్ర వేసుకోవాలి. తర్వాత వచ్చేసి మినప్పప్పు వేసుకోవాలి. ఈ విధంగా మినపప్పు, జీలకర్ర, ఆవాలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఎండుమిర్చి కూడా వేసుకొని ఒక ఎండుమిర్చి తీసుకోవాలి. ఎండుమిర్చి కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. తర్వాత అందులోకి వచ్చేసి కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ వేసుకోవాలి. ఈ విధంగా ఆనియన్ కూడా వేసుకొని ఒకసారి కలుపుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత అందులోకి కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలని వేసుకోవాలి. తర్వాత ఫ్రెష్గా దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. ఈ విధంగా అల్లం వెల్లుల్లి పచ్చిమిర్చి వేసుకొని బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. తర్వాత కొంచెం కరివేపాకు వేసుకోవాలి. ఈ విధంగా వేసుకొని కలుపుకొని ఫ్రై చేసుకోవాలి. Small request friend, first time channel చూస్తున్న వాళ్ళు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. నేను ఇలాంటి సింపుల్ అండ్ ఈజీ రెసిపీస్ పెట్టినప్పుడు మీకు నోటిఫికేషన్గా వస్తాయి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. తరువాత అందులో ఒక హాఫ్ స్పూన్ వచ్చేసి పసుపు వేసుకోవాలి. తర్వాత ఒక స్పూన్ వచ్చేసి సాల్ట్ వేసుకోవాలి. ఈ విధంగా సాల్ట్ పసుపు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ ఆనియన్ ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న బెండకాయ పీసెస్ని వేసుకోవాలి. ముందుగానే బెండకాయ పీసెస్ని ఇక్కడ వచ్చేసి నేను అరకిలో బెండకాయ పీసెస్ బెండకాయలను తీసుకున్నాను. తీసుకున్న తర్వాత వాటిని నీట్గా వాష్ చేసుకుని ఈ విధంగా కట్ చేసుకుని పెట్టుకున్నాను. కట్ చేసుకున్న ముక్కల్ని ఇందులో వేసుకొని కలుపుకొని ఒకసారి మూత పెట్టుకొని ఒక రెండు నిమిషాలు ఉడికించుకోవాలి. ఈ విధంగా ఉడికించుకున్న తర్వాత మధ్య మధ్యలో కలుపుకొని ఈ విధంగా ఉడికించుకోవాలి.
తర్వాత అందులోకి వచ్చేసి రెండు టమాటాలని పీసెస్లో కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ విధంగా టమాటాలు కూడా వేసుకొని కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత అందులోకి వచ్చేసి ఒక స్పూన్ వచ్చేసి ధనియాల పౌడర్ వేసుకోవాలి. అందులో తర్వాత టూ స్పూన్స్ వచ్చేసి కారం యాడ్ చేసుకోవాలి. ధనియాల పౌడరు కారం కూడా యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కారం సాల్టు అన్నీ బాగా పట్టేలాగా బెండకాయ పీసెస్కి ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒక్క నిమిషం ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఒక్క నిమిషం ఫ్రై చేసుకుంటే టమాటాలు కూడా మగ్గిపోతాయి. ఈ విధంగా టమాటాలు కూడా ఫ్రై అయిన తర్వాత అందులోకి వచ్చేసి చింతపండు రసం యాడ్ చేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి చే ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని తీసుకొని ముందుగానే నానబెట్టుకొని తర్వాత దాని నుంచి రసం తీసుకోవాలి. చింతపండు రసం చేసుకోవాలి ఈ విధంగా. తర్వాత కొంచెం వాటర్ అడ్జస్ట్ చేసుకోవాలి. గ్రేవీ కన్సిస్టెన్సీ చూసుకొని వాటర్ అనేది అడ్జస్ట్ చేసుకోవాలి. ఈ విధంగా కొంచెం వాటర్ కూడా వేసుకొని మూత పెట్టుకొని ఒక రెండు నిమిషాలు ఉడికించుకోవాలి. ఈలోపు ఒక బౌల్లోకి వచ్చేసి శనగపిండి తీసుకోవాలి. శనగపిండి తీసుకొని అందులో వాటర్ యాడ్ చేసుకొని కలుపుకోవాలి. కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ విధంగా శనగపిండి ఒక స్పూన్ వేయడం వల్ల చాలా చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. పులుసు వచ్చేసి చిక్కటి గ్రేవీతో మంచి టేస్టీతో చాలా చాలా బాగుంటుంది పులుసు వచ్చేసి. ఒక్కసారి యాజ్ it is ఈ విధంగా ఒక్కసారి ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత ఏ విధంగా వచ్చింది ఏంటి అనేది నాకు కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. ఈ విధంగా కామెంట్ పెట్టండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది ఈ విధంగా శనగపిండి వేయడం వల్ల. ఈ విధంగా శనగపిండి వేసి ఒకసారి కలుపుకొని మూత పెట్టుకొని ఒక రెండు నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుంది. తరువాత మనం ముందుగానే ఫ్రై చేసుకున్న జీలకర్ర మెంతులు పౌడర్ వేసుకోవాలి. ఈ విధంగా జీలకర్ర మెంతులు పౌడర్ వేసుకోవడం వల్ల ఈ పులుసుకు వచ్చేసి టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. ఒకసారి యాజ్ it is ఈ విధంగా ట్రై చేయండి. తర్వాత మూత పెట్టుకొని ఒక రెండు నిమిషాలు ఉడికించుకుంటే తయారైపోతుంది bendakayapulusu. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. పైనుంచి ఒక హాఫ్ స్పూన్ వచ్చేసి గరం మసాలా, తర్వాత కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా కొత్తిమీర గరం మసాలా వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఫైనల్గా తయారైపోయింది bendakayapulusu. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వెళ్తూ వెళ్తూ లైక్ చేయడం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఈ వీడియో అనేది ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. బాయ్.